హలో అండి, ఈరోజు అయితే సూపర్ శారీస్తో మీ ముందుకు వచ్చేసానండి. బోల్డ్ అన్ని కలర్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఒక 15 కలర్స్ అయితే తీసుకొచ్చాను. ఇలాంటి శారీస్ మీకు online లో కానివ్వండి, offlineలో కానివ్వండి, ఎక్కడ దొరకవు అనమాట. సో చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ పరంగా కానివ్వండి, కాస్ట్ పరంగా కానివ్వండి, రెండు రకాలుగా కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, ఎన్ని మీటర్స్ కావాలనుకుంటున్నారు, ఎందుకంటే ఇది శారీలా యూజ్ చేయొచ్చు, లాంగ్ డ్రెస్ లాగా, ఫ్రాక్ లాగా, దుపట్టా లాగా, బ్లౌజ్కి అన్ని రకాలుగా కూడా ఇంచక్కా కస్టమైజ్ చేయించుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని మీటర్స్ కావాలి అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. శారీకి అయితే 5.5 మీటర్స్ తీసుకుంటే సరిపోతుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చూపిస్తానండి. మీకు బ్లౌజ్ ఎన్ని మీటర్స్ కావాలన్నా, శారీ క్లాత్ ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తామన్నమాట. సో ఎన్ని మీటర్స్ అనేది కంపల్సరీ మెన్షన్ చేయండి. మీకు శారీకి కావాలి అంటే మాత్రం 5.5 మీటర్స్కి మేము బిల్ పెడతాం, ఓకేనా? సో వీటిని ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని ఫోటో పెట్టి ఎన్ని మీటర్స్ అని పెడితే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా శారీస్ అయితే చూపిస్తానండి. చెప్పాను కదా, వీటిని ఓన్లీ శారీస్ కిందే కాదండి, long dresses, frocks, dupattas, lehengas, crop tops అన్ని రకాలుగా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ లెహెంగా, క్రాప్ టాప్ అయితే రెండు కూడా ఇదే వేసుకున్నా సరే చాలా చాలా బాగుంటుంది. సో ఓకేనా? అయ్యో మీకు ఈ కలరు కొంచెం బాగా బ్రైట్గా అట్లా అనిపిస్తుంది. అసలు ఇప్పుడు నైట్ అయిపోయిందండి. డే టైంలో తీస్తే కరెక్ట్ కలర్స్ వస్తాయి. యాక్చువల్లీ డే లైట్లో తీద్దాము, కరెక్ట్ కలర్స్ మీకు కనిపిస్తాయి అనుకున్నాను, కానీ అస్సలు కుదరట్లేదండి. ఇవి తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, అయినా సరే వీడియో తీయడం కుదరలేదు. సో ఇది నైట్ టైం అనమాట. సో ట్యూబ్ లైట్ లైట్లో తీస్తున్నాను, సో అందుకనేసి మీకు కలర్స్ ఇలా కనిపిస్తున్నాయి. కానీ చాలా చాలా బాగున్నాయి అన్ని కలర్స్. ఈ కలర్ కూడా రెడ్డే, మీకు కనిపించే రెడ్డే, కాకపోతే అంత వెర్రెత్తిచ్చే రెడ్ అయితే కాదు. చాలా చాలా బాగుంది. సో మంచి ప్యూర్ రెడ్ అనమాట. సో చాలా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది జార్జెట్ అండి. సో ఇది చూస్తున్నారు కదా, జార్జెట్ అనమాట. దీని మీద మీకు కనిపిస్తున్నాయా? సో ఇదంతా కూడా లేజర్ అనమాట, లేజర్ డిజైన్ వచ్చింది. చెప్పాను కదా, డే టైంలో అయితే మీకు ఇంకా క్లియర్గా కనిపించేవి. సో ఇది క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. జార్జెట్ క్లాత్ పైన లేజర్ డిజైన్ వస్తుంది అనమాట. సో ఆ డిజైన్ కూడా మీకు క్లియర్గా <laughs> కనిపించట్లేదు కదా చూపించడానికి. యాక్చువల్లీ వెనక్కి తిప్పి చూపిస్తున్నాను, అందుకని మీకు కనిపించలేదు. ఎస్, సో ఇప్పుడు కనిపిస్తున్నాయి చూసారా? సో ఫోల్డ్ చేసేటప్పుడు వెనకాలకి ఫోల్డ్ చేశారు, అందుకని కనిపించలేదు. సో ఇట్లాగా ఇవి పోవండి, అంటే ఇవి ఏమి స్టోన్స్ కాదు, అసలు మనకి గుచ్చుకోవు. మీకు తెలుస్తుందా? సో మనకేమి గుచ్చుకోవు, ఇవి స్టోన్స్ కాదు, ఇవి అంటించినవి కాదు, లేజర్ అనమాట. లేజర్ తోటి ఇలాగ ఇలాగా డాట్స్ కింద పడుతుంది అనమాట. సో మనకి తళుకు తళుకుమని మెరుస్తూ సో చాలా బాగుంటుంది. ఎట్లా వాష్ చేసినా సరే అసలు ప్రాబ్లమే ఉండదండి. క్లాత్ చిరిగిపోయేంత వరకు ఇవి అలాగే ఉంటాయి అనమాట, ఎటువంటి ప్రాబ్లమ్ అయితే లేదు. సో చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. అండ్ క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి, జార్జెట్ క్లాత్.
సో దీన్ని శారీ కింద కానివ్వండి, లెహెంగా క్రాప్ టాప్ కూడా కొంచెం మోడల్గా కుట్టించుకున్నారనుకోండి, తక్కువ బడ్జెట్లోని సూపర్గా ఉంటుంది. అంటే హెవీ హెవీగా అట్లా కుట్టించుకోలేను అనుకున్న వాళ్ళు ఇట్లా సింపుల్గా ట్రై చేయండి. సో ఇంచక్క మీరు గ్రాండ్ పార్టీకి వేసుకెళ్ళగలుగుతారు. ఇట్లా సింగిల్ పళ్ళు అయితే మీకు తెలియట్లేదు. ఇది ఒరిజినల్ కలర్. ఓకే, సో ఇంచక్క వేసుకెళ్ళచ్చు అనమాట లెహెంగా క్రాప్ టాప్ కుట్టించుకుంటే. అండ్ క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి, జార్జెట్ క్లాత్ అనమాట. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఇది. అండ్ శారీకి అయితే 5.5 మీటర్స్ తీసుకోండి. ఇంకా lehenga, crop top, long dress ఇవన్నీ అయితే మీ రిక్వైర్మెంట్ని బట్టి తీసుకోవచ్చు. అండ్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంది. మీకు బ్లౌజ్తో రెడీ టు వేర్ కింద ఇంకా వచ్చిన వెంటనే వేసుకునేలాగా శారీ బ్లౌజ్ కావాలంటే అలాగన్నా కస్టమైజ్ చేస్తాము. లేదు మీకు డ్రెస్సెస్ కింద కస్టమైజ్ చేయమన్నా సరే ఇంచక్క కస్టమైజ్ చేస్తాం. అండ్ అందరికీనండి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతున్నాయి అనమాట. అదైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మన దగ్గర మనం మెజర్మెంట్స్ తీసుకున్న వాళ్ళకి ఇంకా 100% కుదురుతాయి అనమాట. కానీ కొంతమంది ఏంటంటే వాళ్ళకి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో తెలియట్లేదు. సో అందుకనేసి వాళ్ళ మెజర్మెంట్స్ అడిగినవి పెట్టినా సరే వాళ్ళ ఫోటో కంపల్సరీ అడుగుతున్నామండి. ఏంటంటే కొన్ని కొన్నిటికి ఫోటో చూస్తే ఓకే అయితే సరే ఈవిడికి ఇలాగే ఉంటుంది, ఇంత మెజర్మెంటే ఉంటుంది అని ఒక ఐడియా కోసం ఫోటో అడుగుతున్నాం అనమాట. సో ఎవరికైనా ప్రాబ్లం లేదు అనుకుంటే కంపల్సరీ ఫోటో కూడా సెండ్ చేయండి. ఏంటంటే మీరు మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు బాగానే ఉంది, కానీ కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని తక్కువ చేసేసి తీసుకోవడము అట్లా తీసుకుంటున్నారు అనమాట. సో మ్యాక్సిమం అందరికీ చెప్తున్నాము, ఫోన్ కాల్స్లోనే చెప్తున్నాము, కానీ వీడియోలో కూడా ఒకసారి చెప్దాం అనేసి చెప్తున్నాను. సో మీరు మెజర్మెంట్స్ ఇచ్చినా సరే ఒకసారి మీ ఫోటో సెండ్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా వరకు 99% పర్ఫెక్ట్గా వస్తున్నాయండి. online లో కుట్టినవి ఇంత పర్ఫెక్ట్గా వస్తున్నాయంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎంతమంది ఫోన్ చేసి చెప్తున్నారోనండి రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అయింది, చాలా పర్ఫెక్ట్. అంటే ఒకటి శాంపిల్ మనకు పంపించి మన దగ్గర కుట్టించుకున్న తర్వాత మిగతా పంపిస్తున్నారు అనమాట. సో అట్లాగా ఒకటి బాగుందన్న తర్వాత మిగతా పంపిస్తున్నారు. ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ అండి. సో మంచి ఇది కూడా వెనక్కి తిప్పే ఉంది. ఇది సారీ వచ్చేసి. ఓకే, మనకేమి పెద్ద హెవీ హెవీగా ఏమీ కనిపించదండి, కానీ కనిపించినట్టు ఉండి లేనట్టు మీకు వీడియోలో కన్నా కూడా రియల్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా చూస్తుంటుంటే అసలు ఎంత బాగుందో అసలు. సో మెహందీ గ్రీన్ అనమాట. ఓకే, సో కలర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో ఇది ఎగ్జాక్ట్ కలర్ అయితే ఇది చాలా చాలా బాగుంది. చెప్పాను కదండి డ్రెస్సెస్ కూడా సూపర్గా ఉంటుందండి. మొత్తం అంతా ఇదే కుట్టించుకున్నా బాగుంటుంది, లేదు ఓన్లీ లెహెంగా క్రాప్ టాప్ కుట్టించుకున్నా బాగుంటుంది, లాంగ్ డ్రెస్ కుట్టించుకున్నా బాగుంటుంది, దుపట్టా వేరేది పేర్ చేసుకున్నా ఏదన్నా సరే సిల్వర్ కలర్లో నెట్టెడ్ ఉంటే చాలు దుపట్టా ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది.
ఎస్, ఇది పైకే ఉంది. సో ఇది కనిపిస్తుంది చూసారా? సో అట్లాగా తళుకు తళుకుమంటూ కనిపిస్తుంది చూసారా? చాలా చాలా బాగుంటుంది. డే టైంలో బాగుంటుంది, నైట్ టైంలో అయితే ఇంకా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది నైట్ టైంకి అయితే, నైట్ టైం పార్టీస్కి చాలా బాగుంటుంది. సో ఇది సో మంచి పింక్ కలర్ అనమాట. మీకు ఎలా కనిపిస్తుంది? పింక్గానే కనిపిస్తుందా? సో మంచి పింక్ కలర్, ఇది కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. అంటే క్లాత్ అయితే ఇంకా అసలు మీరు ఆలోచించే క్లాత్ గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఒకటే చూసుకోండి. సో క్లాత్ కానివ్వండి, దీని కాస్ట్ కానివ్వండి, అసలు ఎంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే మళ్ళీ మళ్ళీ రావు. ఇది నెక్స్ట్ ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంది. సో చూసారా? సో ఇవి కొన్ని ఇవి తిప్పి ఉన్నాయండి. సో అదొక్కటి అబ్జర్వ్ చేయండి. మా వాళ్ళు ఫోల్డ్ చేసేటప్పుడు అన్నీ వెనక్కి తిప్పి ఫోల్డ్ చేశారు యాక్చువల్గా ఇది. సో మీకు ఇది చూస్తుంటే చూసారా ఏమి కనిపించట్లేదు. సో ఇదనమాట. ఓకే, ఇది కూడా చాలా చాలా బాగుందండి. అసలు కలర్ ఓపెన్ చేసిన తర్వాత అసలు ఎంత బ్రైట్గా ఉందో. ఈ కలరు కట్టుకుంటే కొంచెం బ్రైట్నెస్, కొంచెం గ్లో వస్తుంది అనమాట ఫేస్లో, అంత బాగుంది, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి, సో నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ అంటే వంగపండు రంగు. ఇది కూడా అంతేనండి, వెనక్కి తిప్పే ఫోల్డ్ చేశారు. సో ఇది పర్పుల్ అంటే వంగపండు రంగు, నేరేడు పండు రంగు, నేరేడు పండు రంగులో వచ్చింది. అంటే కొంచెం మెరూను నేరేడు పండు రంగు రెండు మిక్స్ అయిన కలర్లో వచ్చింది. నా డ్రెస్ మీద వేసుకుంటే ఇంకా వేరే కలర్లో కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీకు ఇప్పుడు కూడా ఎగ్జాక్ట్ కలర్ కనిపించట్లేదండి, మీకు మెరూన్ కనిపిస్తుంది కదా, కానీ ఇది నేరేడు పండు రంగు అనమాట. బాగుంది, ఇది కూడా చాలా చాలా బాగుంది, కానీ మీకు ఎగ్జాక్ట్ కలర్ అయితే కనిపించట్లేదు. ఏది పిక్ చేసుకున్నా బాగానే ఉంటుందండి, అన్ని వేటికి అవే కలర్స్ సూపర్గా ఉన్నాయి. ఎస్, ఇది పైకే ఫోల్డ్ చేశారు. ఇదిగో చూస్తున్నారా, ఇట్లా కనిపిస్తాయి. ఇందాకటివన్నీ కూడా లోపలికి ఫోల్డ్ చేయబట్టి కనిపించలేదు అనమాట. సో ఇది కూడా మంచి కాఫీ కలర్ అండి. మీకు చెప్పాను కదా అసలు ఈ లైట్లో అసలు ఎప్పుడూ తీయను, ఇంకా తప్పక తీయాల్సి వస్తుంది, అంటే నైట్ టైము. ఇది మంచి నిండు కాఫీ కలర్, కానీ మీకు వేరేలాగా కనిపిస్తుంది. సో చాలా చాలా బాగుంది కాఫీ కలర్.
ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి pure black. Okay, so black colour అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ దీని సారీ ప్రైస్ అయితే పైన ఇస్తానండి. అండ్ బ్లౌజ్ ప్రైస్ కూడా ఇస్తాను, బ్లౌజ్ కూడా చూపిస్తాను. వీటిలన్నిటికీ కూడా ఒకే ఒక బ్లౌజ్ తీసుకొచ్చాను. అన్నిటికీ కూడా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఒకళ్ళే 2-3 కూడా తీసుకోవచ్చు. అంటే మనకి తక్కువ ప్రైస్లో వస్తాయి, ఒక బ్లౌజే అన్నిటికీ కూడా పేర్ చేసుకోవచ్చు కాబట్టి నేను చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మంచి bottle green colour. And ఇది వచ్చేసి పింక్. ఇందాక చూపించింది ఒక రకమైన పింక్ అండి, ఇది ఇంకొక రకమైన పింక్ అనమాట. సో ఇది రాణి పింక్. ఓకే, సో మీకు ఏ పింక్ కావాలి అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇది రాణి పింక్. ఓకే, సో ఇది కూడా చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నెమలి కంఠం కలర్ అండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి నెమలి కంఠం కలరు. సో దీనిపైన ఇవన్నీ కూడా బటర్ఫ్లైస్ అనమాట. మీకు తెలుస్తున్నాయా? So butterflies. And next ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఇది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఇది రెడ్ కలర్ కాదండి, maroon colour. Okay, so dark maroon colour బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా ఎల్లో. ఇది రివర్స్లో ఫోల్డ్ చేశారు. సో ఇదనమాట yellow. Okay, yellow. And next ఇది వచ్చేసి ఇది సిమెంట్ కలర్. సో ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఏం కలర్, సపోటా కలర్ అంటారు కదా, సపోటా కలర్ అండి. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. అండ్ మీకు వీడియోలో చూసే కన్నా కూడా ప్రతిదీ రియల్గా అయితే చాలా బాగున్నాయండి. చెప్పాను కదా, అసలు డే టైంలో తీస్తే, అంటే ఇప్పుడు వర్షాలు వచ్చి డే టైంలో కూడా ఎండ రావట్లేదు, ఎండలో తీస్తేనే మనకి ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది కానీ తీయడానికి కుదరట్లేదు. సో లేట్ అయిపోతుంది అనేసి నైటే తీస్తున్నాను అనమాట వీడియో. అందుకనే మీకు కలర్స్ మరి ఎలా కనిపిస్తున్నాయో. సో సపోటా కలర్ చాలా క్లాసీగా చాలా బాగుంది. అండ్ లాస్ట్ కలర్ అండి, డార్క్. ఇందాక లైట్ పికాక్ బ్లూ చూపించాను కదా, ఇది డార్క్ పికాక్ బ్లూ అనమాట. ఓకే, Dark colour. So ఇవండి 15 కలర్స్ అండి. మొత్తం అన్నీ కూడా 15 కలర్స్. మీకు ఏది కావాలన్నా, ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో బ్లౌజ్ వచ్చేసి మంచి నెట్టెడ్ బ్లౌజ్. ఇది ఈ శారీస్కి అనే కాదండి, ఏ శారీస్ మీద కన్నా సరే ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది. అండ్ నాకైతే షార్ట్ హ్యాండ్స్ అయితే చాలా ఇష్టము. సో నేనైతే షార్ట్ హ్యాండ్స్ కుట్టించుకుంటాను. మీ ఇష్టం, మీరు ఏదన్నా కుట్టించుకోవచ్చు. ఇట్లా వస్తుంది మొత్తం ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇట్లాగా థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుందండి. షార్ట్ హ్యాండ్సే కుట్టించుకోండి, చాలా బాగుంటుంది. సో ప్రిన్సెస్ కట్ పెట్టించుకొని విత్ కప్స్ బ్యాక్ ఓపెన్ పెట్టించుకొని కుట్టించుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, సో ఇదనమాట నెట్టెడ్ క్లాత్ అనమాట ఇది. ఓకే, సో ఇది బ్లౌజ్. వీటిలన్నిటికీ కూడా ఇదే బ్లౌజ్ పేరప్ చేసుకుంటే బాగుంటుందండి. సో అందుకనే ఒకటే బ్లౌజ్ తీసుకొచ్చాను. కాకపోతే మన దగ్గర బండిల్ ఉంది, ఎంతమంది ఆర్డర్ చేసుకున్నా సరే నో ప్రాబ్లం, చాలా ఉంది. సో ఖచ్చితంగా అందరికీ వస్తుందని అనుకుంటున్నాను. సో చెప్పాను కదండి, వీటిలో మీకు ఏది కావాలన్నా సరే కస్టమైజేషన్తో కావాలి అంటే ఏ మోడల్లో కస్టమైజేషన్ కావాలి అంటే డ్రెస్ లాగానా లేకపోతే శారీస్ బ్లౌజెస్ కింద ఎలా కావాలి అనేది చెప్తే మేము కస్టమైజ్ చేసి పంపిస్తామండి. మీ మెజర్మెంట్స్ చాలామంది అడుగుతున్నారు, మాకు తెలియదు కదా ఎట్లాగా అని అడుగుతున్నారు. మనం చాలామందికి ఓన్లీ ఫోటో చూసి ఓన్లీ చెస్ట్ సైజ్ చెప్తే చాలండి. అంటే చాలామందికి మెజర్ చేసుకోవాలి అంటే తెలియట్లేదు ఎట్లా మెజర్ చేసుకోవాలి, చెప్పినా సరే కొంచెం ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఓన్లీ మిడిల్ చెస్ట్ వరకు రౌండ్ అంతా కూడా ఒకసారి మెజర్ చేసుకొని అది ఒక్కటి చెప్పగలిగితే చాలండి. అండ్ మీ ఫోటో పెడితే చాలు, కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట. ఫిట్టింగ్లో ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదు. సో చాలా చాలా బాగా వస్తుంది, అందుకని ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. సో మాస్టర్స్ అలాగా అలవాటైందనమాట మాకు. అంటే మనిషిని చూసి కరెక్ట్గా వాళ్ళు పెట్టిన మెజర్మెంట్స్ కన్నా కూడా మనం మనిషిని చూసి ఓన్లీ చెస్ట్ మెజర్మెంట్ మాత్రం కంపల్సరీ కావాలి. సో ఆ మెజర్మెంట్ ఒక్కటి ఇస్తే చాలు, చక్కగా కుట్టి పంపిస్తున్నాం అనమాట. చాలా చాలా బాగా ఫిట్ అవుతున్నాయి. ఎస్, ఓన్లీ క్లాత్ కావాలన్నా పంపిస్తాము. వీటిలో మీకు ఏది కావాలన్నా సరే తెలుసు కదా, చక్కగా ఆర్డర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.